తేదీ 6/9/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. శనివారం మరియు ధనిష్ట నక్షత్రాలు. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. ధనిష్ట నక్షత్రం 5/9/2025 సాయంత్రం 11:10 నుండి 6/9/2025 సాయంత్రం 11:15 వరకు. గెలుపు అపజయం. నెమిలివన్నీ కాకి ఎరుపు రంగు కాకి మీద మరియు కోడి మీద, కోడి పసుపు రంగు డేగ మీద మరియు నల్లపొడ కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. శనివారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమనకు వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమనకు వదలడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు నెమిలిపింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలే ఇందులో ఎక్కువగా విజయాలు సాధించడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా కోడి కాకి అనేది ఎక్కువగా అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరే అంటే ఎదర డేగ గౌడు లేకపోతే డేగ బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో ఎక్కువ పరిమాణంలో కోడి చూపు ఉంటే వాటిని మనం కోడి డేగ పందెంలో మనం వినియోగించుకోవచ్చు. కాకి 90%, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శనివారం శుక్లపక్షం. ఈ జాములో వచ్చేసి ముసుగు రంగు వచ్చేసి కోడి డేగాని చెప్పడం అనేది జరుగుతుంది. కానీ కోడి డేగలు అంతగా విజయాలు సాధించవు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఒక గంటల పందెం అని ఆడుతుంది. 9 గంటలకు వచ్చేసి కాకినెమిళ్ళు కోడి డేగను మరియు కోడి డేగల మీద కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. 9 గంటల నుంచి 9 గంటల 40 నిమిషాల వరకు మాత్రమే కాకినెమళ్ళు కోడి డేగను మరియు కోడి డేగనైనా సరే డేగనైనా ఏ కోడి పుంజు మీద అయినా విజయం సాధించే అలాగే శక్తి వాటికి ఉంటుంది. ఓన్లీ కేవలం 9 గంటల నుంచి 9 గంటల 45 నిమిషాలు. ఆ తర్వాత మన ముసుగు రంగు, దానికి ముందు ముసుగు రంగు చూసుకుంటే కోడి డేగలను మరియు కోడి కక్రాలను వినియోగించుకోవచ్చు. పశ్చిమ గల సీతువాలు కూడా కోడి డేగలుగా వస్తాయి. అదేవిధంగా కోడి గేరువాలు అంటారు, అవి కూడా కోడి డేగలుగా వస్తాయి. కోడి రసంగులు కోడి డేగలుగా వస్తాయి. కోడి డేగ అంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మీద డేగగోడు, మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉండి కోడి డేగలు. మరియు కక్కిరే అంటే మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, ఎదర బోర మీద డేగగోడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. ఇలాంటి కోడి పుంజులు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. మరీ ఇంకోసారి చెప్పడం అనేది జరుగుతుంది. ఏమాత్రం 9 గంటల నుంచి 9 గంటల 45 నిమిషాల మధ్యలో వచ్చేసి గంటల పందెం ఆడటం అనేది జరుగుతుంది. అది చాలా పవర్ఫుల్, చాలా చాలా శక్తివంతమైనది. అందులో వచ్చేసి కాకినెమళ్ళు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాకినెమళ్ళకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే నల్లబోరుండి మెడలో కోడిచూపు తక్కువ పరిమాణంలో ఉన్నా సరిపోతుంది. కోడి చూపు లేకపోయినా సరే సరిపోతుంది. కానీ ఇవి వచ్చేసి చాలా శక్తివంతమైనవి. వాటి మీద కోడి డేగలు విజయాలు సాధించవు. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మూడో జాము ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు రంగు కాకినెమిలి. ఈ కాకినెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో అబ్రాసులను కూడా మరియు కాకినెమిలను కూడా ఈ రెండింటిని వినియోగించుకోవచ్చు. నాలుగో జాము మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు రంగు కోడి పింగ. కోడి సీతువ అంటే ఈ సీతువల కంటే కూడా సీతువాలను వినియోగించుకోవచ్చు. వీటితో పాటు వేరే రంగులను కూడా వినియోగించుకుంటే బాగుంటుంది. సీతువాలు అంతగా వినియోగించుకోకపోతే చాలా వరకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి సీతువ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి పింగళ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమలి విజయం 99%, మెడలో కోడి చూపు, ఎదర డేగగోడు లేకపోతే పిచ్చుకు గోడు అనేది పింగళ గోడు అనేది కంపల్సరీ ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అలాంటి వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. కాకినెమలి విజయం 90%, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి డేగ మరియు గేరువాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. విజయం 95%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళాలో తెల్ల కక్కిరాయలను మరియు కాకినెమిలిలో కోడి చూపులను మరియు కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కోడి పింగళాలు వచ్చేసి అనేక రంగులు ఉపయోగపడతాయి. సీతువాలు కూడా విజయాలు సాధిస్తాయి, కానీ అంతగా శనివారం రోజు వాటికి అంత విజయాలకి అనుకూలంగా ఉండదు. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకిడేగ విజయం 99%, కోడి నెమిలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమిలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమిలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడేగ పందెంలో కాకిడేగలు విజయాలు సాధించవు. కాకిడేగలో కోడి చూపులున్న కోడి కాకులు మరియు కాకులుగా ఉండేవే ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కాకిడేగలు అనేవి అతి తక్కువలో తక్కువ పరిమాణంలో విజయాలు సాధిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉంటుంది. కాకిడేగలు అనేవి పందగా విజయాలు సాధించవు. కోడి కాకులు అంటే ఎలా ఉంటాయంటే ఎదర నల్లబోరు ఉండి మెడలో కోడి చూపు మరియు నలుపు తెలుపు ఉండే రెక్కలపైన నడుము పైన డేగ పసుపు అనేది ఉంటుంది. అవి కోడి కాకులుగా పడలేతే కొంతమంది కోడి చూపు కాకిడేగలు అని అంటారు. ఇవే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదర బోరున్న ఈ కాకులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మిగతా ఈ డేగలు అనేవి ఈ పందాల్లో అంతగా విజయాలు సాధించడానికి అంతగా అనుకూలం చెందవు. శనివారం శుక్లపక్షం. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే కోడిపుంజుకు రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని తెలియజేయటమైంది. అంతేగాని దీనికి పూర్తిగా పందెంలో ఉపయోగించుకోకూడదు అని కాదు.